ఫుల్ వర్షం.
దాంట్లో పిల్లలు చేయడానికి పాటలు.
అటు ఎట్టు తడవకుండా అటు అటు. ఎన్ని ఉన్నాయి?
ఉంటాయండి ఇంకో నాలుగు.
నువ్వు తడిసిపోతున్నా. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. ఏంటి వాసు మూటలు తెస్తున్నాడు మంచి వర్షంలో అనుకుంటున్నారా? లక్ష్మి పాత బట్టలు ఉన్నాయి పారేద్దాం అనుకుంటున్నాను నా వదిన అని చెప్పింది. మా పారేయకురా, మా టెంట్లో చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ తీసుకుంటారు, బట్టలు కట్టుకుంటారు, పారేయడం ఎందుకమ్మా వేస్ట్ అయిపోతాయి కదా, పారేస్తే ఏమొస్తుంది అని అంటే సరే అయితే పంపిస్తాను అన్నది. పంపించేటప్పుడు వర్షం అన్నమాట ఫుల్గా. ఇంక మన వాసుకి ఫోన్ చేశాను, వెళ్ళి తీసిరా వాసు అంటే పాపం వాసు వెళ్ళి తెచ్చాడు ఒక 5-6 మూటలు అన్నమాట. ఇంకా అవి తెచ్చి లోపల పెట్టాడు. ఇంకా అవి నేను తెల్లారి వర్షం తగ్గాక టెంట్లో వాళ్ళు తెల్లారుజాము 4ంటికి వెళ్ళిపోతారండి బయటికి. తర్వాత 2 ఆ టైంకి వస్తారన్నమాట, 2, 3 ఆ టైంకి. అప్పుడు వాళ్ళని పిలిచి తీసుకోమంటే తీసుకుంటారు. ఇంకా వాసు చాలా రోజులకి వచ్చాడు. దమాయికి టవల్ ఇదిగో.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరం బాగున్నావు, నువ్వే మర్చిపోయావు. దా.
ఏముంది మామూలే కామనే.
మా కోళ్ళకు పురుడు వచ్చేదాకా ఇంకా గడ్డం జుట్టు తీవేమో.
ఏమంటారు కదా మామూలు ఆధారాలు.
అదేలే,
ఈ నెల లాస్ట్ వీక్ ఇచ్చినట్టున్నారు.
ఈ నెలనా?
తొమ్మిది నెల వెళ్ళలేదు, 2 వారాలు అవుతుంది. 2 వారాలు ఉందండి.
ఏ డేట్ ఎప్పుడు ఇచ్చారు?
హాస్పిటల్కి వెళ్ళలేదు ఇంకా. ఈ రోజు వెళ్ళారు వాళ్ళ హాస్పిటల్, చిన్న హాస్పిటల్ అన్నమాట. రేపు రాజమండ్రి వెళ్తారండి.
అవునా?
ఉంది నార్మల్ హాస్పిటల్ అన్నమాట. అక్కడ పెద్ద హాస్పిటల్ ఉంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడ తీసుకెళ్తారండి. రేపు ఒకవేళ స్కానింగ్ చేస్తే డేట్ ఇస్తాను.
చాలా రోజులు అయిపోయింది వచ్చి.
మీ వీడియోస్ చూస్తున్నానండి మామూలుగా ఎప్పుడు.
అవునా? సో మన పాత వీడియోల్లో ఉంటాడండి ఎక్కువగా, వస్తా ఎప్పుడన్నా ఖాళీ ఉంటే కాసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళేవాడు. నేను కూడా చెప్పాను మీకు కొడుకుల్లాగా ఉంటారు నాకు వీళ్ళందరూని అని చెప్పేసి. ఇంకా గణేష్ వచ్చాడు, నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను. చెప్తున్నాడు, ఆంటీ మీ వీడియోలు చూస్తున్నాను, చాలా బాగా చెప్పారు రాఖీ గురించి. మేము ఆటో స్టాండ్లో కూడా అలాగే కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, రాఖీ కట్టడానికి వచ్చేస్తుందిరా బాబు, అది ఇది డబ్బులు లేవురా అని అంటుంటారు. మీరు చాలా బాగా వివరించారని చెప్పాడు అనమాట. ఇంకా ఈడేమో పినిహాస్ చాలా బిల్డప్ చేస్తున్నాడండి. ఆడు రమ్మంటే రావట్లేదాడు. వాసు వెళ్ళి తీసుకొచ్చి ఆడుకుని కాసేపు ఇంక వీళ్ళిద్దరూ కాసేపు కూర్చొని మాట్లాడారు. పిల్లలైతే చాలా మంచోళ్ళండి. కొండ మీద పిల్లలందరూ చాలా బాగా ఉంటారు. ఏదన్నా పని చెప్పామంటే వెంటనే చేస్తారు. ఇప్పుడు కాదా ఆంటీ, అప్పుడు కాదా ఆంటీ అని అనరు. ఇంకా అలాగేనండి. ఇంకా మనం ఎక్కడ ఒంటరిగా ఉన్నా సరే చుట్టుపక్కల వాళ్ళు బాగుంటేనే కదా మనకి అంతా బాగుంటుంది. సరే ఇంకా వాసు అయితే వెళ్తున్నాను ఆంటీ అని వాసు వాళ్ళ ఆవిడ నీళ్ళు వేసుకుందనమాట. పుట్టింటికాడ ఉంది. ఇంకా సరే జాగ్రత్త బాబు అని చెప్పి పంపించాను. బట్టలు తెచ్చారు కదా, అవి మరుసటి రోజు బక్కమ్మని పిలిచానండి. ఈ బట్టల గురించి చాలా కొంతమంది మూఢనమ్మకాలు ఉంటాయి. మీరు అంటే మంచి ఎవరు చెప్పినా మనం తీసుకోవచ్చు, తప్పులేదు. గరికపాటి గారు ప్రసంగాలు మీరు ఎంతమంది వింటారో నాకు తెలియదు, కానీ ఆయన కొన్ని విషయాలు మంచిగా చెప్తారు. అందుకే నేను వింటూ ఉంటాను అప్పుడప్పుడు. ఆయన చెప్తారు ఏదన్నా వాస్తు చూడడం అలాంటివన్నీ మన మూఢనమ్మకాలమ్మా, తర్వాత ఇంట్లో బట్టలు కూడా ఇచ్చేసుకోవడం మంచిది అని. కానీ చాలామందినండి ఎలా ఉంటుందంటే, మనం ఒకవేళ మన పాత బట్టలు ఇచ్చేస్తే మన అదృష్టం వాళ్ళకి వెళ్ళిపోతుందేమో, మన సంపద వాళ్ళకి వెళ్ళిపోతుందేమో ఇలాగ ఆలోచిస్తారండి. నేను చాలామందిని చూశాను అలాగా. ఎంత మంచి బట్టలు ఉంటాయండి నిజంగానే ఒక్కొక్కరికి, కానీ ఇవ్వరు అసలు. నిజంగా నాకు అనిపిస్తుంది వాళ్ళు వేసుకుని ఆ బట్టలు మనం ఇలా పిల్లలు లేని వాళ్ళు పిల్లలకి ఇచ్చామనుకోండి, వాళ్ళు వేసుకొని ఆనందంగా ఆ బట్టలు వేసుకున్నాం, ఇంత మంచి బట్టలు వేసుకున్నాం అన్న ఫీలు ఎంత బాగుంటుందంటే చూడడానికి చాలా సంతోషం అనిపిస్తుందండి. వాళ్ళల్లో ఆ మొఖంలో ఆనందం, ఆ నవ్వు నిజంగా చూసి అర్థం చేసుకునే వాళ్ళకే తెలుస్తుంది, అందరికీ తెలియదు అనుకోండి. అయితే బట్టలు ఇవ్వడం అనేది చాలా మంచిదండి. చాలామంది ఇవ్వరు కానీ ఇవ్వడం మంచిదే. ఎందుకంటే అంటే మాకు అయితే సేవకులు చెప్తారు, ఏదన్నా మన పాతవి ఉన్నా లేదంటే పోనీ నమ్మలేని వాళ్ళు గరికపాటి గారే చెప్తున్నారు, మా అమ్మ బట్టలు ఇచ్చేసాము, మా అమ్మ మా ఇంట్లో పాత బట్టలు ఉంటే పోయిన సంవత్సరం బట్టలు ఉంటే ఇచ్చేయండి ఎవరికన్నా అని చెప్తారు. నిజంగా మరి అవన్నీ అంటే అందరూ పాటిస్తారో పాటించరో తెలియదు, కానీ నాకైతే ఇలాగా ఒకవేళ ఎవరైనా పారేస్తానన్నా నాకు బాధేస్తుంది. ఎందుకు ఎవరికైనా లేని వాళ్ళకి ఇస్తే పాపం వాళ్ళు 4 రోజులు కట్టుకుంటారు కదా అనిపిస్తుందండి. అందుకని ఎవరన్నా ఏదైనా పారేస్తానంటే పారేయొద్దు, ఇక్కడ మా టెంట్ వాళ్ళు ఉన్నారు, ఇవ్వండి అని అడిగి మరీ చెప్తాను. ఇంకా అందుకని ఇంకా వాళ్ళు పంపిస్తే ఇగో బక్కమ్మని పిలిచి ఆ టెంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి సరిపడా లెక్కెట్టి మరీ తీయి బక్కమ్మ, మంచి చీరలు ఒక రెండు, మామూలు కొంచెం పాత ఇలాంటివి ఒక రెండు పెట్టు అని చెప్పేసి చెప్పాను. ఇంకా బక్కమ్మ వాళ్ళ పిల్లలకు కూడా ఏమైనా పనికొస్తే తీసుకోమని చెప్పాను. అయితే ఇంకా బక్కమ్మ ఆ మూటలన్నీ ఇప్పి సర్దుతుంది అనమాట. అన్నీ ఎవరెవరికి పనికొస్తాయో చూస్తుంది. లో ఎవరన్నా ఉంటే ఇక్కడే బస్ స్టాండ్ పక్కనే టెంట్లు వేసుకొని ఉంటారండి. మీకు బట్టలు ఇవ్వాలన్నా అన్నం ఇవ్వాలన్నా వస్తే చాలా మంచిగా తీసుకుంటారు, తింటారు. వాళ్ళు ఈ అన్నం ఏంటి ఆ అన్నం ఏంటి అని కూడా చూడరు. నిజంగా తెచ్చిస్తే మటుకు అందరూ తీసుకొని తింటారండి. మీరు పారేసి కన్నా ఇలా తెచ్చిస్తే మంచిది. ఎవరికన్నా తుని సరౌండింగ్ ఏరియా వాళ్ళకి చెప్తున్నాను, ఎవరన్నా నా వీడియో కనుక తుని వాళ్ళు చూస్తే కనుక బస్ స్టాండ్ పక్కనే కొంచెం ముందుకు వస్తే చందమామ రెస్టారెంట్కి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది రండి టెంట్లు వేసుకొని, వాళ్ళకి ఇవ్వండి మర్చిపోకుండా. పిల్లలు ఆడుకొని వదిలేసిన బొమ్మలన్నా సరే, లేదంటే బట్టలన్నా సరే, భోజనం అన్నా సరే, నిజంగా చాలా పుణ్యం అండి ఇలాంటివి ఇస్తే కనుక. అసలు మూఢనమ్మకాలు అయితే మటుకు పెట్టుకోకండి. మనం ఎంత ధారాళంగా ఇస్తే దేవుడు మనకు అంత అలా ఇస్తాడు, అది మటుకు నమ్మండి. తీసుకో.
ఫుడ్ ఒకటే పెట్టావా?
లోన్ లైనింగ్కి అయితే బాగుంటుంది, అది
లైనింగ్ లేకుండా.
లైనింగ్కే బాగుంటుంది. మామూలు జాకెట్ ముక్క అయితే బాగోదు.
ఇంకెంతో లేదురా. తాతకు అన్నం పెట్టాలి రండే బాబు.
అదా లైనింగ్, అది
అంటే దాంట్లో ఇంకొక ముక్క వేస్తాను.
నువ్వురా.
పైన ఇంకో ముక్క వేస్తారు చూడు.
అమ్మ బుద్ధి చూడు ఎలా పారేసాడు ఎలా.
తీసుకో.
శాలువా కావాలా? పట్టుకెళ్ళు. కార్పెట్టా? కార్పెట్ ఎట్టి కాలు కాడ వేసుకునేదా? కాలు కాడ వేసుకునేదంట, శాలువా కాదంట.
కాలు కాడ వేసుకునేది కాదు, పక్కకి వేసుకునేది. హాస్టల్లో ఇస్తారు అయ్యే కార్పెట్.
దుప్పటే.
ఆయన తిప్పు, ఆడు ముద్దలెట్టుకునేదాకా నేను ఊరుకోను, నిన్ను చెప్తున్నాను తీసా.
అందరికీ బట్టలు సర్దేసిందండి బక్కమ్మ. వాళ్ళ పిల్లలకు కూడా తీసుకుని పక్కన పెట్టుకుంది. ఓ వేస్ట్ బట్టలు ఉంటే బొంతలు కుట్టించుకుంటానని పట్టుకెళ్ళింది. నీ బట్టలు పట్టుకెళ్ళిపోయి వాళ్ళని కూడా పిలిచేసి వచ్చి పట్టుకెళ్ళిపోమని. తెల్లరగట్లు 4 గంటలకు వెళ్ళిపోయి 2-3 గంటలకు వస్తారండి. 3 తర్వాత అయితే ఉంటారు. ఇంకా 6:00కల్లా వండేసుకుని తినేసి పడుకుంటారండి. చూపించు, వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు. చూపించు, ఇగో ఇది ఎలాగని. అవి మూడే ఉన్నాయి ఏటి పక్కమ్మ, 4 కదా.
నాలుగైతే అంతమందికి
మంచి అయ్యి మంచిదే ఒకటి రెండు అన్నా లేకపోతే ఎందుకు? ఆ? చూడు, అదే అంటున్నాను, చూడు మరి. నాలుగేసి వెయ్యలే, నాలుగేసి వెయ్యి.
మరి అందరికీ తక్కువ కొందరికి రాకపోతే
అందరికి రాదక్క, చాలా మంది ఉన్నారు.
ఆ?
మా ఇంట్లో మేము ముగ్గురు ఉన్నాం.
అవునా?
ఇద్దరు.
సరే, మూడు మూడు అయ్యి అయితే.
మూడు మూడు అయ్యి సరిపోదు.
మీరు కూడా విన్నట్టున్నారు, సాలవక్క నాలుగేసి వేస్తే మూడేసి వెయ్యి అని చెప్పి వాళ్ళే అన్నారు. ఇంకా రెండు కొంచెం మంచి చీరలు, తర్వాత కాటన్ చీరలు ఏం పెద్దోళ్ళు లాంటి వాళ్ళకి ఇయ్యి అని చెప్పాను. ఇంకా ఒక్కొక్క చీర కొంచెం పాత చీర లాంటివి తీసుకోమని. మీరు ముగ్గురికి పట్టుకెళ్తున్నావా? మీ ఇంట్లో ముగ్గురికా? పట్టుకెళ్ళి.
మా అమ్మ ఒకటి.
ఏ అమ్మ ఉంది పిలుచుకో వెళ్ళి మీ అమ్మని. మరి ఇంకొక అమ్మ ఉంటే వెళ్ళు.
మరి అమ్మకి తీసుకెళ్తాను.
ముగ్గురికా? తీసుకెళ్ళి.
అలా.
మూడేసి మూడేసి ఆరేసి ఇచ్చే. ఆరేసి ఇచ్చే, ఆరు అలా ఇచ్చే.
అరే రావాలి.
ఇచ్చే. వాళ్ళని కూడా రమ్మను తొందరగా.
లేరా నువ్వు బయట?
అవునా?
సాయంకాలం వస్తారు.
ఆ?
వాళ్ళు లేరు కదా మరి.
వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా ఇంట్లో పిల్లలు.
కొంచెం అయితే వస్తారు
ఆ?
మూడైతే టైం వస్తుంది.
మూడింటికి వస్తారా?
వాళ్ళ ఫ్యామిలీ ఒకరు వచ్చినా అలా తీసిపోతారు. వాళ్ళు నలుగురు ఉన్నారు కదా, వాళ్ళు నలుగురు పెడతారు. మొగళ్ళైనా పర్లేదా? మొగళ్ళైనా పర్లేదా?
ఎవరన్నా వచ్చి పట్టుకెళ్ళిపోవడమే కదా.
వాళ్ళు నలుగురు, ముగ్గురు కోడళ్ళు.
వాళ్ళని పిలిచి ఇచ్చే, పట్టుకెళ్ళిపోమను, ఇచ్చే.
మళ్ళీ తీసుకుందాం.
ఏటమ్మా ఏం తామో? ఇప్పుడు తానం లేదు బాబా, ఇప్పుడు తానం వద్దమ్మా. తానం లేదు, ఏం లేదు, వెళ్ళు. అమ్మ లేదు, బొమ్మ లేదు, వెళ్ళు. అమ్మా దా తీసుకో. ఒక్కో పోగు ఒక్కొక్కరిది. మీరు నలుగురు అంట కదా.
నలుగురు మా అత్తగారు అక్కడ తీసుకెళ్ళింది మొన్న.
గారు గుడికి వెళ్ళారా? మీ అత్తగారిది ఎవరు తీసుకుంటారు?
మేము తీసుకుంటాం.
తీసుకోండి, ఒక్కో పోగు ఒక్కొక్కరిది. మీ అత్తగారిది నువ్వు తీసుకున్నావా?
తీసుకొస్తారు.
ఇదిగో, ఇది ఒకరికి, ఇది ఒకరికి. మీరు తీసుకోండిలే, మీ అత్తగారు కట్టదు కదా. ఇదిగో
నీది ఎవరన్నా పిల్లలు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు తీసుకో.
ఇగో ఆడపిల్లలు ఎవరైనా ఉంటే కుట్టించుకుంటే బాగుంటుంది అది.
Bye bye.
మీ వాళ్ళే కదరా పట్టుకెళ్ళారు.
అంటే వాళ్ళు తీసేసుకున్నారు. నీకు ఇస్తాననింది ఎల్లు అని అంటే
అయిపోయాయి. ఈసారి ఏం చేస్తానంటే, ఈసారి వచ్చినప్పుడు నీ పేరు గుర్తెట్టుకొని నీకు ఇస్తానులే.
మా ఏమంతకి ఇచ్చినా తెచ్చిస్తా.
అలాగే ఏమంత
ఏమంత పాప కూడా వస్తుంది
ఏమంతగా ఈసారి
అదేలే.
బడికి అయ్యి ఇప్పుడు వస్తారు కొంచెం.
సరే, మళ్ళీ తీస్తానులే,
వచ్చారు ఒకసారి నీకు పక్కన పెడతాను.
పిల్లల బట్టలు ఉంటే కూడా ఇవ్వండి, ఆ చిన్నోనికి ఏమన్నా సరిపోతుంది.
అలాగే
ఇస్తాను
ఒకసారి ఇచ్చావు బాగా సరిపోయినాయి చెప్తున్నాడు మా అబ్బాయి.
ఇస్తాను,
నువ్వే ఇచ్చావు అని చెప్పాడు, ఇన్ని బట్టలు ఇచ్చావంట. మొన్నటిదాకా వేసాడు అవన్నీ పాయింట్లు అంగీలు మొత్తం.
ఇస్తానులే ఈసారి.
ఈసారి ఇస్తానులే, మళ్ళీ తీసి ఇస్తానులే అమ్మా.
సర్లే,
నిన్ను పిలుస్తానులే. ఆవిడ వచ్చి వెళ్ళిపోయింది, మళ్ళీ మనసు బాధ అనిపించిందండి. నాయన్న ఇద్దామని మళ్ళీ పిలిచాను. బక్కమ్మా, బక్కమ్మా, అది హేమంత్ వాళ్ళ అమ్మ వచ్చింది బట్టలకి. ఈ లోపేమో అందరికీ ఇచ్చేసాను. వచ్చింది పాపం, పిలు. నాయన్న ఇస్తాను, నా పాత చీరలు ఇస్తాను.
వస్తున్నావా?
పిలు పిలు.
వచ్చింది వచ్చింది వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది. లేవని.
ఏట్రా అలా పెట్టావు టోపీ స్టైలా? ఒరే ఇలా చూడు. ఓయ్ ఏటో బాబా ఈడు అసలు మాట వింటలేదమ్మా బాబు ఈడు. నీ
నాకు ఇస్తేనే పర్లేదు, ఉన్నప్పుడు ఇచ్చినా పర్లేదు, ఏమనుకోను.
కాదు, నీకోసం ఇంకా అడిగి వెళ్ళిపోయావని. ఇగో నాయలే రెండు చీరలు.
సర్లే, పిల్లల బట్టలు ఉంటే ఇవ్వండి ఏమన్నా.
ఇస్తాను, ఇస్తానులే.
హాయ్.
అలా అయితే అందరికీ బట్టలన్నీ పనిచేశానండి. ఇంకా ఇలా జరిగింది. ఇది 16వ తారీఖుని తీసానండి వీడియో. అయితే పోస్ట్ చేయడానికి వాయిస్ ఇవ్వడానికి లేట్ అయింది. ఇంతేనండి మన వీడియో ఈరోజు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటానండి అందరికీ, బాయ్.